ఎవరైతే జీవితంలో తీవ్రమైన కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఏ దారి దిక్కు తోచని స్థితిలో ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత టీ కానీ కాఫీ కానీ తాగకుండా పరిగడుపునే వీరభద్ర స్వామి వారికి నమస్కారం చేసుకొని భద్రకాళీ పాహిమం వీరభద్ర రక్షమం అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 11 రూపాయి నాణ్యాలను తీసుకొని దగ్గరలో ఉన్న వీరభద్రస్వామి దేవాలయంలో సమర్పిస్తే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి.
ఇలా 41 రోజులు చేయాల్సి ఉంటుంది. ఈ పని చేయలేము అనుకునే వాళ్ళు ఎవరైనా సరే 41 రోజులు ఇంటిలో దక్షయజ్ఞ ఘట్టాన్ని పారాయణ చేసినా సరిపోతుంది. ఎంతటి తీవ్రమైన కష్టాల్లో ఉన్నా సరే ఇలా చేస్తే ఆ కష్టాల నుంచి వెంటనే బయటపడటం జరుగుతుంది. ఇలాంటి ఇంకా మంచి వీడియోలు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ని సబ్స్క్రైబ్.